ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఇరవై ఐదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఎలా ఉన్నాయి? మిమ్మల్ని కాదన్న వాళ్లే మీ కాళ్ల దగ్గరికి వస్తారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం, గురూజీ గోవిందరాజు గారు. వ్యాపారం, చదువు, పిల్లల్లో జ్ఞాపకశక్తి క్షీణత, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, పుత్ర సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్, విదేశీ ప్రయాణం, భయం, శనిరంగం, నరదిష్టి, నాగదోషం, చెడు దోషాలకు యంత్రాలు ఇవ్వబడును. మరియు ఏ ఇతర సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. సంప్రదించాల్సిన phone number double nine five one five three zero two double six. ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశి వారికి ఈరోజు శుభదినమనే చెప్పాలి. చాలా రోజులుగా మీపై నమ్మకం లేకుండా ప్రవర్తించిన, మీ మాటను తేలిగ్గా తీసుకున్నవారు ఈరోజు మీ ముందు తలవంచే పరిస్థితి వస్తుంది. మీరు చూపిన శాంతి, సమతుల్య ధోరణి మరియు సహనమే ఈరోజు మీకు విజయాన్ని అందిస్తుంది. మీ ఆత్మవిశ్వాసం పుంజుకుంటుంది మరియు మీ ప్రాముఖ్యతను అందరూ అర్థం చేసుకునే సమయం ఇది. ఈరోజు మీరు గతంలో బాధపెట్టిన కొన్ని సంఘటనలను గుర్తు చేసుకునే అవకాశముంది. కానీ ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారాయి. ఒకప్పుడు మిమ్మల్ని తిరస్కరించిన వారు మీతో మాట్లాడటానికి, మిమ్మల్ని సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తారు. మీరు క్షమించే మనసుతో ఉంటే సంబంధాలు మరింతగా బలపడతాయి. ప్రేమ జీవితంలో కూడా ఒక మలుపు వచ్చే అవకాశముంది. ఒకప్పుడు దూరమైన వ్యక్తి మళ్లీ మీ జీవితంలోకి రావటానికి ప్రయత్నిస్తారు. ఈసారి మీరు భావోద్వేగంగా కాకుండా బుద్ధిగా నిర్ణయం తీసుకుంటారు. జంటలకు మధ్య చిన్న తగాదాలు ఉన్నా అవి సులభంగా పరిష్కారమవుతాయి. ఆఫీస్లో మీరు చేసిన కష్టం ఈరోజు ఫలితాన్నిస్తుంది. మీరు చూపిన సామర్థ్యాన్ని, క్రమశిక్షణను మీ ఉన్నతాధికారులు గమనిస్తారు. ఒక పెద్ద ప్రాజెక్టు మీద మీకు నాయకత్వ బాధ్యతలు రావచ్చు. వ్యాపారస్తులకి కూడా ఇది పెద్ద అవకాశాల రోజు. ఒకప్పుడు మీ ప్రతిపాదనను తిరస్కరించిన క్లయింట్లు ఇప్పుడు మీ వైపు మళ్లీ వస్తారు. మీ నైపుణ్యం, మీ నిజాయితీ మరియు సహనం వారికి కొత్తగా నమ్మకాన్ని కలిగిస్తుంది. ఇది మీ యొక్క వ్యాపారాన్ని కొత్త దిశలో తీసుకుని వెళ్తుంది. మీ ఆర్థిక పరిస్థితి కూడా క్రమంగా మెరుగవుతుంది. పాత బాకీలు చెల్లించబడతాయి. కొత్త ఆదాయ ప్రవాహం మొదలవుతుంది. ఈరోజు మీరు అంతర్గతంగా చాలా ధైర్యంగా, నిశ్చయంగా ఉంటారు. గతంలో ఎదురైన నిరాకరణలు ఇప్పుడు మీకు ప్రేరణగా మారతాయి. మీలోని నాయకత్వం, విశ్వాసం మరియు నిర్ణయ సామర్థ్యం బయటకు వస్తుంది. ఈరోజు మీరు నేను తప్పు చేయలేదు అని మీ మనసు చెబుతుంది మరియు ఆ నిజం ప్రపంచం కూడా అంగీకరిస్తుంది. మీరు చేసిన మంచి పనులకు ఇప్పుడు గుర్తింపు కూడా లభిస్తుంది. కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని చూసి గర్వపడతారు. పెద్దల ఆశీర్వాదాన్ని మీరు పొందుకుంటారు.
మీ మాటకు ఇప్పుడు విలువ వస్తుంది. ఇంతకాలం మీ సలహాలను పట్టించుకోని వారు కూడా ఇప్పుడు మీ సలహా కోసం ఎదురుచూస్తారు. మీ సౌమ్య స్వభావం, సమతుల్య తీరు అందరినీ ఆకట్టుకుంటుంది. స్నేహితుల్లో కొందరు మళ్లీ మీ స్నేహం కోసం ముందుకు వస్తారు. మీరు వినయంగా కాని గర్వంగా వ్యవహరిస్తే మీ స్థాయి పెరుగుతుంది. ప్రేమలో ఈరోజు ఒక పాత బంధం పునరుద్ధరించబడవచ్చు. గతంలో మిమ్మల్ని వదిలి వెళ్లిన వ్యక్తి మీ విలువను తెలుసుకుని తిరిగి రావచ్చు. కానీ ఈసారి మీరు నిర్ణయం తీసుకునే ముందు మీ మనసు చెప్పేది మాత్రమే వినండి. ఇతరుల మాటలతో ప్రభావితం కావద్దు. కొత్త ప్రేమ సంబంధాలు కూడా మొదలయ్యే అవకాశముంది. మీరు చూపించే సమతుల్య ప్రవర్తన మరియు మధురమైన మాటలు ఎవరికైనా ఆకర్షణగా మారవచ్చు. ఇక ఆర్థిక పరంగా చూస్తే ఇది స్థిరమైన రోజు. పాత పెట్టుబడులు లాభం ఇవ్వటం మొదలవుతుంది. ఒక సర్ప్రైజ్ ఇన్కమ్ కూడా రావచ్చు. కొందరికి బోనస్, ప్రమోషన్ లేదా పాత బాకీ రికవరీ కావచ్చు. తనను నిరాకరించిన వారు కూడా ఇప్పుడు మీ సహాయం కోరే స్థితిలో ఉంటారు. ఈ సన్నివేశం మీకు ఆత్మ సంతృప్తిని కూడా ఇస్తుంది. శరీరపరంగా మీరు చురుగ్గా ఉంటారు, కానీ మానసిక ప్రశాంతతను కాపాడుకోవాలి. ధ్యానం లేదా స్వల్ప యోగా చేయటం మీకు చాలా ఉపయోగకరం. తలనొప్పి లేదా నిద్రలేమి వంటి చిన్న సమస్యలు రావచ్చు. వాటిని నిర్లక్ష్యం చేయకండి. ఈరోజు శుభరంగు వచ్చేసి గ్రీన్ కలర్, శుభ అంకె వచ్చేసి ఆరు, శుభ దిశ వచ్చేసి తూర్పు, శుభ సమయం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు. శ్రీలక్ష్మీదేవిని ఆరాధించటం శుభప్రదం. ఓం శాంతి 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 ఈ మంత్రాన్ని పఠిస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈరోజు తులారాశి వారికి న్యాయం జరగబోతుంది. ఒకప్పుడు మిమ్మల్ని కాదన్నవారు, తక్కువగా చూసినవారు ఇప్పుడు మీ విలువను అర్థం చేసుకుంటారు. ఇది మీ సహనం, నిజాయితీ మరియు విశ్వాసానికి లభించిన ఫలితం. ఈరోజు మీకు గర్వకారణమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. మిమ్మల్ని కాదన్న వాళ్లే ఈరోజు మీ కాళ్ల దగ్గరికి వస్తారు. కానీ మీరు మాత్రం ఎప్పటిలాగే వినయంగా, క్షమతో, సంతోషంగా ముందుకు సాగాలి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.